ఫ్రెండ్స్, ఈరోజు గద్దర్ యొక్క వర్ధంతి కాబట్టి గద్దర్కి సంబంధించి కాంపిటేటివ్లో ఆయన గురించి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన అంశాల గురించి చూద్దాం. గద్దర్ యొక్క పేరు గుమ్మడి విఠలరావు. ఈయన యొక్క వ్యక్తిగత వివరాలు చూస్తే పుట్టినది జనవరి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జన్మించడం జరిగింది. పుట్టిన ప్రదేశం తూఫ్రాన్, మెదక్ జిల్లా, తెలంగాణ ప్రాంతంలో జన్మించాడు. ఈయన అసలు పేరు గుమ్మడి విఠలరావు. గద్దర్ అనే పేరు ఎందుకు వచ్చింది అంటే బ్రిటిష్ పాలనను వ్యతిరేకించిన గదర్ పార్టీ స్ఫూర్తితో ఈ పేరును స్వీకరించారు. మరణం ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై మూడున హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. ఈయన యొక్క విద్యాభ్యాసం మరియు వృత్తి గురించి చూస్తే చదువు అనేది నిజామాబాద్ మరియు మహబూబ్ నగర్ జిల్లాల్లో ప్రాథమిక విద్యాభ్యాసం, హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదివారు. ఉద్యోగం పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో కెనరా బ్యాంకులో క్లర్కుగా ఉద్యోగం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రజోద్యమాల్లో పాల్గొనడానికి తన ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఈయన యొక్క ఉద్యమ ఉద్యమాలు, ఈయన యొక్క కృషి గురించి చూస్తే తొలి తెలంగాణ ఉద్యమమైనటువంటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఈ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. జననాట్య మండలి పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఏర్పడిన ఈ మండలిలో చేరి తన పాటలు, బుర్రకథలు, ఒగ్గు కథల ద్వారా ప్రజలను చైతన్యపరిచారు. విప్లవోద్యమం, పీపుల్స్ వార్, మావోయిస్టు ఉద్యమాల్లో ప్రముఖ పాత్ర పోషించారు. దళిత ఉద్యమాలు, దళితుల హక్కుల కోసం కారంచెడు వంటి ప్రాంతాల్లో జరిగిన దళితుల హత్యలకు వ్యతిరేకంగా పోరాడారు. అలాగే మలిదశ తెలంగాణ ఉద్యమం తన పాటల ద్వారా ఈ ఉద్యమానికి ఊపు తెచ్చారు. ప్రముఖ పాటలు మరియు సినిమాల గురించి చూస్తే బండెనక బండి కట్టి అనే పాట మా భూమి సినిమాలో ఈ పాటను స్వయంగా పాడి నటించాడు. అలాగే పొడుస్తున్న పొద్దు మీద అనే పాటను జైబోలో తెలంగాణ సినిమాలో ఈ పాటకు నంది అవార్డు కూడా రావడం జరిగింది. అలాగే మల్లె తీగకు పందిరి ఓలే అనే పాటను కూడా పాడడం జరిగింది. అడవి తల్లికి వందనం అనే పాట కూడా ఈయననే పాడడం జరిగింది. అలాగే ముఖ్యమైన సంఘటనల గురించి చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ ఆరున ఆయనపై హత్యాయత్నం జరిగింది. ఈ దాడిలో ఆయన శరీరంలోకి ఆరు బుల్లెట్లు దూసుకు వెళ్ళగా వాటిలో ఒకటి చివరి వరకు శరీరంలోనే ఉండిపోయింది. తన జీవిత చరమాంకంలో చరమాంకంలో నక్సల్స్ ఉద్యమాన్ని విడి భారత రాజ్యాంగం గొప్పతనాన్ని నొక్కి చెప్పారు. డెబ్బై ఏళ్ల వయసు దాటాక మొదటిసారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇది గద్దర్కు సంబంధించిన పూర్తి సమాచారం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.